Welcome to Global Media News. China యువత వింత వింతగా ప్రవర్తిస్తున్నారు. ఉన్నట్టుండి పక్షుల్లా అరుస్తున్నారు. పక్షులు ఎలా ప్రవర్తిస్తున్నాయో అలాగే వాళ్ళు కూడా వ్యవహరిస్తున్నారు. అందుకు పొడుగాటి టీషర్ట్లను వేసుకొని పక్షి ఆకారంలో కూర్చుంటున్నారు. కిచకిచ అని అరుస్తూ పక్షుల్లాగే నడుస్తున్నారు. చైనా యువకుల విచిత్ర ప్రవర్తనకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో ఇప్పుడు హల్చల్ చేస్తున్నాయి. చూశారుగా ఈ వీడియోలు. వీటిని చూసి సోషల్ మీడియాలు అవాక్కవుతున్నారు. అసలు ఎందుకు చైనా యువత ఇలా పక్షుల్లా వ్యవహరిస్తున్నారు? దీని వెనుక ఉన్న సీక్రెట్ ఏంటి? చైనా యువత విచిత్రమైన ప్రవర్తన గురించి తెలుసుకోవాలంటే ముందు మనం చైనా గురించే తెలుసుకోవాలి. ప్రపంచ పారిశ్రామిక హబ్గా డ్రాగన్ కంట్రీ ఎదిగింది. అగ్రదేశాలకు చెందిన పలు పరిశ్రమలు చైనాలో పెట్టుబడులు పెట్టాయి. అందుకు కారణం అక్కడి కార్మికులు తక్కువ కూలీకే దొరుకుతారు. ఆ దేశంలో పరిశ్రమల్లో పనిచేసే కార్మికులను చైనా ఓవర్ టైం పనిచేయిస్తుంది. ఇలా కొన్ని దశాబ్దాలుగా అక్కడి ప్రజలతో చైనా విపరీతంగా పనులు చేయిస్తుంది. అయితే ఓవర్ టైం చేయడానికి కార్మికులు ఎందుకు ఒప్పుకుంటున్నారు అంటే, కార్మికుల జీతాలు చాలీ చాలనంతగా ఉండడంతో ఎక్కువ శాతం ఓవర్ టైం చేయడానికి ఇష్టపడుతున్నారు. ఒకవేళ ఎవరైనా ఓటీ చేయమని మొండికేస్తే మాత్రం వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తారు. అవసరమైతే ఉద్యోగాన్ని తొలగిస్తారు. అక్కడి కార్మికుల సంక్షేమంపై చైనా పెద్దగా పట్టించుకోదు. కమ్యూనిస్టు దేశమే అయినా చైనాలో ఎలాంటి కార్మిక సంఘాలు ఉండవు. అందుకే చైనా ఆడిందే ఆట పాడిందే పాటగా మారింది. ఈ ఓవర్ టైం పని వేళలను క్యాష్ చేసుకునే బహుళజాతి కంపెనీలు మరింతగా లాభాలు గడించాయి. అదే టైంలో చైనా కూడా ఆర్థికంగానే భారీ స్థాయికి ఎదిగింది. ఏకంగా అమెరికానే సవాల్ చేస్తోంది.
చైనాలో కార్మికులు, ఉద్యోగులు ఉదయం 9 గంటలకు డ్యూటీకి వెళ్తే రాత్రి 9 గంటలకు బయటకు రావాల్సి ఉంటుంది. అంటే దాదాపు చైనీయులు రోజు 12 గంటల పాటు పనిచేస్తున్నారన్నమాట. దీన్నే 996గా చైనీయులు పిలుస్తారు. నిజానికి అంతర్జాతీయ కార్మిక చట్టాల ప్రకారం పని వేళలు వారానికి 48 గంటలు మాత్రమే ఉండాలి. అంటే 6 రోజులకు గాను రోజులో 8 గంటలు మాత్రమే పని చేయించాలి. సాధ్యమైనంత వరకు చాలా దేశాల్లో అంతర్జాతీయ కార్మిక చట్టాలకు అనుగుణంగానే పనివేళలు ఉంటాయి. కానీ చైనాలో మాత్రం అందుకు విరుద్ధంగా 12 గంటల పనివేళలను అమలు చేస్తున్నారు. అయితే ఇన్నాళ్ళు చైనా ఆడినట్టు సాగింది. కానీ ఇప్పుడు యువత మాత్రం అన్ని గంటలు పనిచేయలేమంటూ మొండికేస్తున్నారు. 996 విధానానికి వ్యతిరేకంగా చైనాలోని యువత నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ నిరసనలోని భాగంగానే చైనీస్ యువత పక్షుల్లాగా వ్యవహరిస్తున్నారు. ఈ విధానం ఇప్పుడు చైనాలో తెగ ట్రెండ్ అవుతోంది. నిరసన తెలపడానికి పక్షుల్నే ఎందుకు అనుకరించాలి అంటే, పక్షులు స్వేచ్ఛగా ఎటువంటి అడ్డంకులు లేకుండా హాయిగా జీవిస్తాయి. ఈ విషయాన్నే అక్కడి యువత చెబుతున్నారు. ఎక్కువ గంటలు పనిచేయడం లేదంటే చదువుకోవడం వంటి పనుల నుంచి విముక్తి కావాలంటూ చైనీస్ యువత డిమాండ్ చేస్తున్నారు. అందుకే వారు పక్షుల్లా వ్యవహరిస్తూ తమ నిరసనను తెలుపుతున్నారు. కొందరైతే ప్రత్యేకంగా రెక్కలను కూడా చేయించుకొని వాటిని తగిలించుకొని నిరసన తెలుపుతున్నారు. అయితే ఇలా నిరసన తెలుపుతున్న వారిలో ఎక్కువగా ఇటీవల డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారే ఉన్నట్టు తెలుస్తుంది. ఎక్కువ పని వేళలతో అనారోగ్యానికి గురవుతున్నామని, ఆరోగ్య సమస్యలు ఎక్కువ అవుతున్నాయని, ఒత్తిడి పెరుగుతోందని అక్కడి యువత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ వర్కింగ్ అవర్స్పై చైనీస్ యూత్ నిరసన చేయడం, నిరసనలు తెలపడం ఇదే మొదటిసారి కాదు. 2022లోనూ బాయిలాన్ అనే పదాన్ని తెగ ట్రెండ్ చేశారు. ఈ బాయిలాన్ అనేది బాస్కెట్బాల్ వీడియో గేమ్లో వాడే ఓ పదం. బాస్కెట్బాల్లో ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆట నుంచి విరమించుకోవడానికి బాస్కెట్బాల్ను విసురుతూ బాయిలాన్ అంటారు. ఈ బాయిలాన్ కాన్సెప్టే తమ పని సంస్కృతి పైన అసంతృప్తి వ్యక్తం చేయడానికి చైనీయులు ఈ బాయిలాన్ పదాన్ని ఉపయోగించారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథనాల కోసం Global Media News ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.